Hi guys, welcome back to like Fouzia stylish vlogs. So ఇవాళ అయితే మేము లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసామండి. ప్రెజెంట్ లేటెస్ట్ offers ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
మంచి ప్యూర్ కాటన్ sarees అయితే చూస్తున్నామండి. ఇది లుక్ అయితే ఇలా ఉంటుందండి, ఒకసారి చూసేయండి. ఈ sarees అయితే థౌసండ్ రూపీస్ కి త్రీ sarees అయితే వస్తాయి. ఈ sarees కి బ్లౌజెస్ ఉంటాయా? బ్లౌజెస్ కూడా ఉంటాయండి. వెయ్యి రూపాయలకి మూడు చీరలు. ఓకే, ఒకసారి వెయ్యికి మూడు చీరల్లో కూడా కలర్స్ అయితే ఒకసారి చూసేసుకోండి. ఇవే కాదు, మీరు డైరెక్ట్ గా ఒకసారి షోరూమ్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయచ్చు. ఓకే, అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి ప్యూర్ కాటన్ శారీ అయితే వస్తుందండి. విత్ బ్లౌజ్ sarees ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి థౌసండ్ రూపీస్ కి త్రీ నుంచే ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా ఒకసారి చూసేయండి. ఇప్పుడు మనం చూడబోతున్న sarees వచ్చేసి మంచి డైలీ వేర్ sarees అండి, georgette sarees. Okay, one seventy five rupees నుంచి ఉన్నాయండి. ఒకసారి శారీ అయితే చూసేయండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి one seventy five rupees only.
Colour
Okay, ఇవన్నీ కూడా అందులో కలర్స్.
కలర్ మనకి డిజైన్లు కూడా మారుతాయి, చక్కగా మారుతాయి.
ఓకే, డిజైన్స్ కూడా మారుతాయండి. ప్రతి శారీకి అయితే బ్లౌజెస్ ఉంటాయి, with blouse sarees.
blouse With blouse మార్బుల్ మార్బుల్
And ఇవి వచ్చేసి మార్బుల్ షిఫానా ఇవి? ఇవైతే ఎంత పడతాయి?
ఇవి టూ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇవి కూడా కలర్లు డిజైన్లు అవైలబుల్.
Okay
పళ్ళు బ్లౌ పళ్ళు
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్
ఓకే
మేడం.
okay
వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉంది.
and next daily wear sarees చూస్తున్నాము. ఇవైతే two fifty rupees. Okay
two ఫిఫ్టీలో మనకి నాలుగు మోడల్స్ ఉన్నాయి.
okay two fifty range లో అయితే ఫోర్ ఫోర్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి.
ప్రతి దాంట్లో
ఇది బ్లౌజా?
ఇది ఎంత మేడం?
ఓకే, ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు
పళ్ళుకి టాజిల్స్ కూడా ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బాక్స్ ప్యాకింగ్ లో ఉన్న sarees అయితే చూస్తున్నాము. ఈ sarees కాస్ట్ కూడా ఒకసారి చూద్దాము.
ఇవి టూ సెవెంటీ ఫైవ్ అండి.
Two seventy five rupees sari. చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ లో అయితే వస్తుందండి. ఒకసారి చూడండి, ఇందులో కూడా అన్ని కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇందులో డిజైన్స్ ఐదు ఆరు ఉన్నాయి మేడం.
ఓకే, ఇలా చిన్న పువ్వులకి ఇష్టం ఉన్న వాళ్ళు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే అండ్ ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయండి. ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి two seventy five rupees only.
డిజైన్స్ two seventy five అన్ని టూ సెవెంటీ ఫైవ్ ఇవన్నీ అదే.
ఓకే,
ఇది కూడా two seventy. Colours, designs, models అన్ని మారు.
ట్రిపుల్ నైన్ కి ఫోర్ sarees, వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు అయితే చూస్తున్నామండి. శారీ అయితే షిమ్మర్ షైన్ ఎలా ఉంటుంది అలా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. This one is blouse, plain లో బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ శారీ అయితే ఇలా ఫ్లోరల్ ఉంటుంది. వెయ్యి రూపాయలకి నాలుగు చీరలు అయితే వస్తాయండి.
ఇది కూడా
sarees అయితే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి.
ఫోర్ కలర్స్ వస్తాయి.
ఓకే, ప్రతి డిజైన్ లో నాలుగు నాలుగు కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
నాలుగు కలర్ అవైలబుల్. వెయ్యికి నాలుగు.
ఓకే ఓకే ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. చక్కగా బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అయితే వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ఓకే,
ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఇందులో కూడా ఐదారు కలర్లు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి white
okay, white based sari, దీని మీద కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది.
ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి Four forty nine rupees ఉంది.
Four fifty.
ఓకే, sarees అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. జిమ్మిచ్చు వస్తుంది అండి. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి జిమ్మిచ్చులోనే కట్ వర్క్ ప్యాటర్న్ లోనే బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అండి. సూపర్ గా ఉంది. మనం ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్ sarees లేకుండా వర్క్ చేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. కంప్లీట్ శారీ అయితే ఇలా వస్తుంది షుగర్ బీడ్స్ తో, అండ్ టాజిల్స్ కూడా ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. లైట్ కలర్ sarees కి డార్క్ కలర్ బ్లౌజెస్ ఉంటాయండి. కాంట్రాస్టింగ్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. sarees వచ్చేసి మంచి బెనారస్ ఫ్యాన్సీ sarees అయితే చూస్తున్నామండి. చాలా సాఫ్ట్ గా ఉంది. ఓకే, లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ప్రతి sarees కూడా ఇలాగే ఉంటాయా? లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్.
ఇలాగే
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుంది? శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా కలనేత కలనేత షేడ్ అయితే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది?
Eight hundred.
Seven ninety nine rupees. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి వన్ గ్రామ్ పట్టు శారీ అండి. చక్కగా ఇలా పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుంది శారీకి.
బ్లౌజ్ వచ్చేసి
ఓకే, శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. బిగ్ బార్డర్ అయితే వస్తుంది శారీకి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Lavender, green, pink, dark green, ఇలా ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ గా ఉంది శారీ కూడా. లైట్ కలర్ శారీకి ఇలా డార్క్ కలర్ పళ్ళు అయితే వస్తుంది.
Six forty nine rupees only. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూడబోతున్న శారీ కూడా ఇలా పౌచ్ ప్యాక్ లోనే ఉందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ, ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంది, చూడండి ఒకసారి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి six forty nine rupees only. Okay, ఇందులో కలర్స్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. Fancy sarees, Kalamkari sarees. Okay, మంచి గ్రీన్ కలర్ శారీ. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
సరే.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? Fifteen forty nine rupees only. Okay, next వచ్చేసి మనం ఫ్యాన్సీ పట్టు శారీ చూస్తున్నామండి. లైట్ పేస్టల్ షేడ్ అయితే చూస్తున్నాం. కంప్లీట్ శారీ వచ్చేసి సిల్వర్ షైన్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ స్మాల్ బార్డర్ కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ వస్తాయి, షిమ్మర్ లైన్స్ వస్తాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. బ్లౌజ్ అయితే కంప్లీట్ హెవీ వర్క్ అయితే వస్తుందండి కట్ వర్క్ ప్యాటర్న్ లో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ ఉండే శారీ మనకైతే ఇప్పుడు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా. మంచి డైలీ వేర్ శారీ అయితే చూస్తున్నామండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి three twenty five rupees ఉంది. శారీ వచ్చేసి ఒక కాటన్ లా ఉందండి, light weight saree. Okay, and next మనం చూడబోతున్న శారీ వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అండి. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. అండ్ ఇందులోనే కలర్స్ అయితే చూసేయండి ఒకసారి. లావెండర్ షేడ్, పిస్తా గ్రీన్, ఓకే, అండ్ నెక్స్ట్ కూడా మనం వచ్చేసి లైట్ ఫ్యాన్సీ షేడ్ లోనే కాంట్రాస్టింగ్ పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుందండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ స్లీవ్స్ దగ్గర వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. Contrasting light with dark colour combination చాలా బాగుంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ పట్టు శారీ చూస్తున్నాము.
One gram double nine.
పళ్ళు పాట వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ వస్తుంది. కంప్లీట్ శారీ కూడా ఇలా ఉంటుందండి. బార్డర్ శారీ అయితే ఫస్ట్ టైం చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకే, మంచి లావెండర్ షేడ్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అండ్ ఆరెంజ్ కలర్ పళ్ళు, ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సూపర్ కాంట్రాస్టింగ్ కలర్ అండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి eight double nine rupees saree మనకైతే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ కి వచ్చేస్తుంది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మంచి గ్రీన్ కలర్ లో సెల్ఫ్ బార్డర్ లో శారీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా వన్ గ్రామ్ పట్టు sari. And this one is blouse. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ గా ఉంది. బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. సైజ్ ఒకసారి చూడండి. శారీ కాస్ట్ ఎంత పడుతుంది?
Six hundred.
Okay, eight forty nine rupees only అండి. శారీ అసలు ప్రైస్ అయితే ట్వెల్వ్ డబల్ నైన్, కానీ మనకైతే ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా
ఇదిగోండి, కన్నకు వచ్చింది.
కంప్లీట్ గా ఇలా హాఫ్ పట్టులో అయితే వస్తుందండి. కంప్లీట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ గా ఉంది కట్ వర్క్ ప్యాటర్న్ లో. శారీ కూడా చాలా రేట్ అయితే రీజనబుల్ ప్రైస్ లోనే ఉందండి. అండ్ సేమ్ అందులోనే పింక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఓకే, పటియాలా ప్రింటెడ్ శారీస్ అంటండి. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంది, ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ లో. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి శారీకి. కంప్లీట్ శారీకి ఇలా గోల్డెన్ బూటీస్ అయితే వస్తాయి ఫాయిల్ ప్రింటెడ్ లో. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి four ninety nine rupees only. ఇందులో అన్ని కలర్స్ సేమ్ ఎల్లోలోనే ఉన్నాయండి. అక్కడక్కడ మాత్రం కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. శ్రీలీల శారీస్ అండి. ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్ లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ చూసారు కదా. ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ లో. Okay, five forty nine rupees అండి. చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఈ sarees కాస్ట్ ఎంత పడతాయి?
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒకసారి ఒకసారి కూడా ఓపెన్ చేసి చూద్దామండి. మంచి గ్రే కలర్ శారీ అయితే చూస్తున్నాం మనం. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా ప్రింట్ అయితే కాదండి, జరీ వీవింగ్ అయితే వస్తుంది స్ట్రైట్ లైన్స్ లో. స్మాల్ బార్డర్ కూడా ఉంటుంది. ఈ sari cost
seven fifty. ఇదిగోండి blouse.
okay seven fifty and blouse వచ్చేసి ఇలా వస్తుంది కాంట్రాస్టింగ్ లో.
Seven hundred.
Six ninety nine rupees అండి. ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే చూసేయండి ఒకసారి. అన్ని కూడా లైట్ పేస్టల్ కలర్స్.